జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నలా. అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితిపేర్చగా.
జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి ఖండిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఒంగోలులోని చర్చి సెంటర్లో జమ్మూ కాశ్మీర్లో మరణించిన వారికి 300 అడుగుల జాతీయ జెండాతో మానవహారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్, రవిశంకర్ గ్రూప్ అధినేత ప్రకాశం జిల్లా జనసేన నాయకులు కంది రవిశంకర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శులు చనపతి రాంబాబు, కళ్యాణ్ ముత్యాల, రాయని రమేష్, కృష్ణ పెన్నా ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందిల శ్రీదేవి, ఒంగోలు నగర జనసేన పార్టీ ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్, ఒంగోలు నగర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు పల్లా ప్రమీల, దండే అనిల్, ఒంగోలు నగర జనసేన పార్టీ కార్యదర్శులు గోవింద్ కోమలి, ఆకుపాటి ఉష, ఒంగోలు నగర సంయుక్త కార్యదర్శి సుంకర కళ్యాణి, 36వ డివిజన్ అధ్యక్షులు అయినాబత్తిని రాహుల్, 9వ డివిజన్ అధ్యక్షులు నరసింహారావు, 3వ డివిజన్ అధ్యక్షురాలు షేక్ ముంతాజ్, 19వ డివిజన్ అధ్యక్షులు ఇమ్మడిశెట్టి శ్రీను, 16వ డివిజన్ అధ్యక్షులు అల్లూరి శ్రీహరి, ఉపాధ్యక్షులు కర్రి శ్రీకాంత్, 10వ డివిజన్ అధ్యక్షులు తెళ్ల హరీష్, 5వ డివిజన్ అధ్యక్షులు శ్రీహరి, కార్యక్రమాల కమిటీ సభ్యులు బొందిల మధు, జనసేన నాయకులు కాసాని వాసు, కోట మనోహర్, మొహమ్మద్ యూనిస్, ఆరిగ శివ, షాలు, శ్రీను, సాయి మరియు వీర మహిళ నక్క ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో 28 మంది భారతీయులు చనిపోవటం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటి ఉగ్రవాద చర్యల్ని ఎవరు కూడా సమర్థించకూడదు. ఇలాంటి ఉగ్రవాదాల్ని ఇక ముందుట భారతదేశంలో ఉగ్రవాదులు అడుగు పెట్టాలంటే భయపెట్టే విధంగా చట్టం తీసుకొని రావాలి. అలాంటి చట్టాన్ని ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేయాలి. అసలు భారతదేశంలో ఉగ్రవాదం అనేది లేకుండా చేయాలని చెప్పి ఒక భారతీయుడిగా మేమందరం కూడా జనసేన పార్టీ నుంచి కోరుకుంటున్నాం. ఏది ఏమైనా గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈసారి చాలా ఘోరంగా 28 మందిని చంపడం అనేది ఉగ్రవాదులు చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సందర్భంలో జనసేన పార్టీ నుంచి 3 రోజులు సంతాపం ప్రకటించి ముందు రోజు క్యాండిల్ ర్యాలీ, అలాగే రెండో రోజు మౌన దీక్ష, ఈరోజు చివరి రోజు మానవ హారం చేయాలని చెప్పేసి ఆయన పిలిపించారు. ఆ పిలుపు మేరకు జనసేన పార్టీ ఆధ్వర్యంలో అందరం కూడా కలిసి, జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు అందరం కూడా కలిసి ఈరోజు మానవహారం విజయవంతం చేయడం జరిగింది. దేశం మీద ప్రతి ఒక్కరికి కూడా భక్తి ఉండాలి. ఇది మన దేశం, దేశం మనకేమిచ్చిందనేది కాదు, మనం దేశానికి ఎంత సేవ చేశామనేది కూడా ప్రతి ఒక్క భారతీయుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఈ భారతదేశంలో పుట్టినందుకు ఎంతో గర్వించదగ్గ విషయం. ప్రతి ఒక్కళ్ళం కూడా రాబోయే రోజుల్లో ఏ ఒక్క ఉగ్రవాది సంస్థకైనా ఎక్కడైనా ఉన్నట్టు తెలిసినా సరే వాళ్ళని ఈ దేశాన్ని పట్టి ఉగ్రవాదం అనే సంస్థ భారతదేశంలో అడుగు పెట్టాలంటే భయపడే విధంగా కూడా చర్యలు ఉంటాయని చెప్పేసి జనసేన పార్టీ నుంచి ఉగ్రవాద సంస్థలన్నిటికీ కూడా హెచ్చరిస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఈ గత 2 రోజుల నుంచి జరుగుతున్న విషయాలు మీ అందరికీ తెలిసిన విషయమే. భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు చాలా బాధపడాల్సిన రోజు వచ్చిందండి. ఈ మనకు జరిగిన 28 మందిని చంపిన కాశ్మీర్లో జరిగిన ఈ ఉగ్రవాదం అనేది ఎవరు సహించడం లేదు. భారతదేశంలో ప్రధానమంత్రి గారు ఆయన ఎంతో తీవ్రంగా చర్యలు తీసుకోబోతున్నారు. ఇలాంటివన్నీ చర్యలు అనేది చాలా అవసరం అండి. భారతదేశంలో ప్రతి పౌరుడు మనది అని సొంతదని చెప్పి వచ్చారు. ఈరోజు వీర మహిళలు, వీర సైనికులు అందరూ మొత్తం ప్రతి ఒక్కళ్ళు మానవహారంగా వచ్చారండి. నెక్స్ట్ మా పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇచ్చిన పిలుపు ప్రకారం 3 రోజుల నుంచి మేము కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే భారతదేశంలో ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ ఈ సొంతగా తీసుకోవాల్సిన బాధ్యత ఉందండి. ఇలాంటి బాధ్యతని మనం అందరం వల్ల నాకెందుకని అనకూడదు. ఒక ఇంట్లో మన ప్రాబ్లం జరిగినట్లుగా ప్రతి ఒక్క సమస్యని మన దగ్గర ఉంటే బాగుంటుంది. ఇటు మోడీ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ తెగ తిరుగుతున్నారు, దీని మీద స్పందిస్తున్నారు, వాళ్ళ కార్యకర్తలు చెబుతున్నారు, ప్రతి ఒక్కరు చేయమని చెబుతున్నారు. ఎన్డీఏ కూటమి అనేది చాలా బలంగా ఉందండి. దీని మీద మనకు అమిత్ షా గారు అండ్ మోడీ గారు మనకు ప్రతీకార చర్య మనకు ఎటువంటి పరిస్థితుల్లో చేస్తామని మన భారతదేశ ప్రజలందరికీ అభయం ఇస్తున్నారు. కానీ ఇందు ఈ ఉగ్రవాద చర్య అనేది మనందరం ప్రతి ఒక్కళ్ళు ఎక్కడున్నా సరే మనం తెలియజేయాల్సిన బాధ్యత మనకుంది భారత పౌరులుగా. అందుకని ప్రతి ఒక్కళ్ళు అందరూ ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళు మన ధర్మంగా మనం కష్టపడాలి. మన ధర్మంగా గవర్నమెంట్కి ఉన్న గవర్నమెంట్కి మనం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత సమయం సందర్భం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అందరూ ఆలోచించుకొని అన్ని చేయండి. ధన్యవాదాలు. ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరందరికీ, జన సైనికులు, వీర మహిళలకి, సానుభూతి పరులందరికీ నమస్కారాలండి. Thank you very much.